హాయ్ అండి అందరికీ. బీరకాయ తొక్కులు పచ్చడి. బీరకాయ తొక్కుల్లో మంచి విటమిన్స్ ఉంటాయి. సన్నగా తరుక్కొని ఒక బాండీలో వేసుకోవాలి. రెండు టమాటాలు తరుగు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక గుప్పెడన్ని, కొన్ని బీరకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. అట్లా మజ్జిగ తుంచి వేసుకుంటే చక్కగా మగ్గుతాయి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. వేగిందండి. టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు, కొంచెం చింతపండు, వెల్లుల్లి గప్పాలు ఓ పది పన్నెండు మెత్త కొంచెం పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు వేసి పెట్టుకోవాలి. పోపు దినుసులు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని అంతేనండి, ఇక రెడీ బీరకాయ తొక్కులు చట్నీ. భలే టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది.